అయిపోయింది. ఇప్పుడు మూడవ భాగంకి వద్దాం. మూడవ మూడవ భాగంలో ఏమంటున్నాడంటే, దేవుని త్రిత్వమును ప్రతిపాదించిన యెహోవా. యెహోవా దేవుడు త్రిత్వాన్ని ప్రతిపాదిస్తున్నాడు. ఆ త్రిత్వము నుండే యేసుక్రీస్తుని, ఆ త్రిత్వము నుండే పరిశుద్ధాత్మని కూడా దేవునిగా దేవుడైన యెహోవా ప్రతిపాదిస్తున్నట్లుగా మనం చూడగలుగుతాం ఈ మూడవ ఆ యొక్క వాదనలో, లేకపోతే ఈ మూడవ వివరణలో. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఈ మూడవ వివరణలో దేవుడైన యెహోవా ఆయన త్రిత్వాన్ని, ఆయన ఎగ్జిస్టెన్స్ని, ఆయన ఆత్మను, ఆయన వాక్కుని, అంటే యేసుక్రీస్తుని, పరిశుద్ధాత్మని కూడా ఆయనతో కలిపి దేవుడిగా ప్రతిపాదిస్తున్నట్లుగా చూడండి. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో ఇలా ఉంది. ఏముందటంటే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అనే మాట చెప్పాడు. దేవుడు మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదమని ఎవరితో చెప్పాడట? తన త్రియేకత్వంతో చెప్పాడు. అంతేగాని అక్కడ నుండి దేవదూతలతో చెప్పలేదు. ఎందుకంటే అంటే దేవదూతలు న్యూట్రల్సే తప్ప త్రియేకత్వము కలిగిన వారు కారు. ఏంజల్ అవి గాలి వాయువులు. కానీ త్రిత్వం కలిగిన వారు ఎవరట అంటే ఎగ్జిస్టెంట్, వర్డ్ అండ్ స్పిరిట్. ఈ మూడు కలిగిన వాడు తనతో చెప్తున్నాడు. ఆ మిగతా ఈ రెండు వ్యక్తిత్వాలతో కూడా అనుకుంటున్నాడు. ఏమని అంటున్నాడు? మనము మన పోలిక చొప్పున మన స్వరూపమందు మనం మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదాం అనుకుంటున్నాడు. ఇది నిజమని, ఈ తత్వం నిజమని చూపించడానికి ఆది కాండము పద్దెనిమిది అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల్లో యేసు ప్రభు వారు ఆ దేవుడు అనేది కూడా కనబడుతుంది. కనుక అందులో దేవుడు తన త్రిత్వాన్ని సూటిగా చూపిస్తున్నాడు. ఎలా చూపిస్తున్నాడట అంటే ఆది కాండము పద్దెనిమిది అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూచి, ఎవరిని చూచాడు? యెహోవా ముగ్గురు మనుషులుగా కనబడుతున్నాడట. మళ్ళా చూడండి ఒకసారి, యెహోవా అతనికి కనబడెను. ఎలా కనబడ్డాడట? అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అంటే ముగ్గురు మనుషులుగా యెహోవా కనబడ్డాడు. అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొంటకు పరుగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద నున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు అని అంటున్నాడు. ఏకవచనం ఉపయోగించాడు. ప్రభువా, యహ్వే, యహ్వే, ప్రభువా, అడోనై, అడోనై, నన్ను దాటిపోవద్దు. ఎవరిని? యెహోవాని. ఎలా కనబడ్డాడు యెహోవా? ముగ్గురు మనుషులుగా కనబడ్డాడు. కనుక అక్కడ మనము మన పోలిక, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అన్న మాట అక్కడ త్రిత్వాన్ని సూచిస్తుంది అంటానికి ఈ మాట ఈ పద్దెనిమిది అధ్యాయం అంతా కూడా బలపరుస్తుంది. కనుక ప్రియమైన వాళ్ళ, దేవుడు ఒక వ్యక్తిగా, ఒక యెహోవాగా కనబడ్డాడు, ముగ్గురు వ్యక్తులుగా కనబడ్డాడు. అక్కడ చూస్తే ఆ యొక్క ప్రభు అనబడిన ఒకటిగా పలకబడుతున్నాడు. తర్వాత చూస్తే అందుకైన అంటే ఆ వచనాల్లో పద్దెనిమిది వచనాల్లో ఆ అధ్యాయంలో చూస్తే, అందుకైన మీదటికి ఈ కాలమున నీ యొద్దకు వచ్చేదను, నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదన్ను అన్నాడు. ఆ మీదటికి ఈ కాలంలో నిశ్చయంగా మరలా నీ యొద్దకు వచ్చేదన్ను, వచ్చేదము అనలేదు, ముగ్గురు అని చెప్పలేదు అక్కడ, ను అని ఏకవచనం ఉపయోగించాడు. ముగ్గురుగా కనబడిన దేవుడు ఒక్కడనే ఏకవచనం ఉపయోగిస్తున్నాడంటే ఆయన త్రియేకత్వాన్ని చూపిస్తున్నాడు. అంటే ఇప్పుడు ఏంటంట, ఆయన త్రియేకత్వం ఉండేటటువంటి పరిశుద్ధాత్ముడిని, ఆయన త్రియేకత్వం ఉండేటువంటి ఆ లార్డ్ అడోనై లేకపోతే యహ్వేని చూపిస్తున్న ఎలోహీం అంటే దేవుడిని యెహోవా ప్రతిపాదించిన దేవుడు యేసుక్రీస్తు అనేది మనకి కనబడుతుంది. త్రిత్వం వీడియో కూడా చేశాను, దాన్ని చూడండి. ఎందుకంటే త్రిత్వములో ఆ ఉనికి ఒకటే, వా త్రిత్వం యొక్క నామము ఒకటే, అది కూడా చూద్దాం. ఆ తర్వాత త్రిత్వం యొక్క అట్రిబ్యూట్స్ కూడా ఒక ఆ ఒక్కడికి చెందుతాయి. దేవుడు అనే ఆరోపణ త్రియేకత్వానికి చెందుతాది. కనుక యేసుక్రీస్తు దేవుడు, ఎగ్జిస్టెంట్ దేవుడు యెహోవా లేకపోతే ఎలోహీం దేవుడు, ఇంకా చెప్పాలంటే పరిశుద్ధాత్ముడు దేవుడు. ఎలోహీం, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు, త్రియేక దేవుడు, ముగ్గురికి కూడా ఒకే ఆరోపణ దేవుడు అన్నది ఆరోపించబడుతుంది. కాబట్టి ఈ మూడవ ప్రతిపాదనలో ఆ యెహోవా దేవుడైన యెహోవా ప్రతిపాదించిన దేవుడు యేసుక్రీస్తు మరియు పరిశుద్ధాత్ముడు కూడా కనబడుతున్నాడు. అయిపోయింది మూడవ వివరణ. నాలుగవ వివరణ చూసుకుందాం. నాలుగు ఐదు వివరణలు ఉన్నాయి కనుక నాలుగవ వివరణ చూసుకుంటే ఏముందట అంటే, రండి ప్రిమేట్ వలన క్రొత్తవారు అనేకులకి క్రొత్తవారు సబ్స్క్రైబ్ చేయండి, పాతవారు అనేకులకి షేర్ చేయండి, లైక్ కొట్టండి, దేవుని దీవెనలు పొందండి. ఆయన నామమును ప్రతిపాదించిన యెహోవా ఎవరట? యేసుక్రీస్తు నామమును ప్రతిపాదించిన యెహోవా అంటే దేవుడైన యెహోవా ప్రతిపాదించిన దేవుడు యేసుక్రీస్తు అంటానికి దేవుడే ఆయన నామమును ప్రతిపాదించాడు. అది చూద్దామా రండి ప్రియా దేవుని జనాంగమా. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఏమంటాడు అంటే, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమమును ఆయన పరిహరింపడు.
నా నామము ఆయనకున్నది. చూడండి, ఇక్కడ రెండు ప్రతిపాదిస్తున్నాడు దేవుడు. అతిక్రమమును పరిహరించేవారు ఎవరు? దేవుడే. అతిక్రమములు అనగా పాపములు, పాపములు పరిహరించేవాడు ఎవడు? దేవుడే అని యెహోవా ఇక్కడ యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతున్నాడు. ఆయనకి కోపం రేపవద్దు, ఆయన కోపం రేపవద్దు, ఆయన మీ అతిక్రమములు పరిహరింపడు సుమీ అన్నట్లుగా జాగ్రత్త చెప్తున్నాడంటే యేసుక్రీస్తుని దేవుడిని యెహోవా దేవుడిగా ప్రతిపాదిస్తున్నాడు. అక్కడ నా నామం ఆయనకున్నది అంటున్నాడు. అంటే యెహోవా ప్రతిపాదించిన దేవుడికి ఎవరి నామం ఉందంటున్నాడట? నా నామం అంటే యెహోవా నామం ఉందని. ఎందుకంట అంటే ఈ నామము యెహోవాకి, లేకపోతే ఈ నామము ఎలోహింకి, తర్వాత పరిశుద్ధాత్ముడికి, యేసుక్రీస్తుకి కూడా ఒకటే నామము ఆరోపించబడుతుంది. కనుక ఏంటంటే ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలను, ఆయన కోపం రేపవద్దు, మీ అతిక్రమమును ఆయన పరిహరింపడు. అంటే పరిహరించే వాడు ఆయన దేవుడు, ఆయన ఆయన దేవుడు. నా నామము ఆయనకున్నది. ఆ నాకు ఏ నామం అయితే ఉన్నదో, నాకు ఏ ఆరోపణ అయితే ఉన్నదో అది ఆయనకున్నది అని దేవుడిని యెహోవా ప్రతిపాదిస్తున్నాడు యేసుక్రీస్తు విషయంలో. తర్వాత దానిని యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై మూడులో యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై మూడులో నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను మరియు మీరు నన్ను స్వీకరించడం లేదు అని యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. నన్ను స్వీకరించట్లేదు మీరు, నేను తండ్రి నామమున వచ్చి ఉన్నాను. తండ్రి ఇక్కడ ఏమన్నాడు? నా నామం ఆయనకున్నది. అంటే ఎగ్జిస్టెంట్ అనబడిన వాడు ఏమంటున్నాడు? ఎలోహీం అనబడిన వాడు ఏమంటున్నాడు? నా నామము ఆయనకున్నది. ఎవరికి? ఎడోనాయికి. ఏటా నామము? యహ్వే. ఆ నామమున యేసుక్రీస్తు ఏమంటున్నాడట? క్లెయిమ్ చేస్తున్నాడు, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. అంటే దేవుడిని యెహోవా ప్రతిపాదించిన నామం ఎవరి నామట? దేవుడైన యేసుక్రీస్తు నామం. యేసుక్రీస్తు నామం ఏంటంట? రక్షకుడు యహ్వే అడోనాయ్ అనే నామమును ప్రతిపాదిస్తున్నాడు. నా తండ్రి నామమును వచ్చి ఉన్నాను అని యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ సాక్ష్యం ఇస్తున్నారు. తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు క్లెయిమ్ చేస్తున్నారు, దేవుని దగ్గర క్లెయిమ్ చేస్తున్నారు. ఏమని క్లెయిమ్ అంటే తండ్రి పాత్రని క్లెయిమ్ చేస్తున్నారు కుమారుడి పాత్రలో ఉండి. ఏంటట? పదో అధ్యాయం పదవచనం, యోహాను సువార్త పదిహేడు అధ్యాయము పదవచనంలో, నావనియు నీవి, నీవియు నావి, వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను అంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు క్లెయిమ్ చేస్తున్నారు ఎలోహీముని, నావనియు నీవి, నీవనియు నావి, అంటే నాకు సమాన హక్కు ఉంది, వారసత్వం ఉంది నీలో అంటున్నారు. కనుక నామములోనే కాదు, దేవుడు ఏమైతే కలిగి ఉన్నాడో అవన్నీ కూడా ఈయనే.
తండ్రి స్థానంలో ఆయనే, కుమారుడి స్థానంలోకి వచ్చిన ఆయనే. సింహము నక్కల మధ్యకి వెళ్ళే సింహమే, మనుషుల మధ్యకి వచ్చిన సింహమే, ఎడారిలోకి వెళ్ళిన సింహం, దాని గుణం పోదు. అలాగే దేవుడు మనుషుల మధ్యకు కుమారుడి స్థానంలోకి వచ్చినా ఆయన దైవత్వం అనేది పోదు, ఆయన దైవిక ఆరోపణలు పోవు, ఆయన దైవిక వారసత్వం అనేది పోదు, సమానత్వం అనేది పోదు. ఓకేనా? తర్వాత చూస్తే పదకొండు వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు అంటే యోహాను సువార్త పదిహేడు అధ్యాయం పదకొండు వచనంలో ఎలా ఉంది రండి చూసుకుందాం. పదిహేడు అధ్యాయం పదకొండు వచనంలో ఎలా ఉంది, ఆ సగం నుంచి చదువుతున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండినట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. మనము ఏకమై ఉన్నలాగున అని అంటున్నాడు. అంటే ఏకమై ఉన్నాడు యేసుక్రీస్తు, ఎగ్జిస్టెంట్ పరిశుద్ధాత్ముడు త్రియేకత్వంగా ఏకమై ఉన్నాడు. కనుక మనం ఏకమై ఉన్నలాగున ఏంటండి, ఏకమై ఉన్నలాగున నీ నామమందు అంటే ఏకమై ఉన్న నామము. అందుకే యేసు ప్రభు అంటారు మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిది అధ్యాయంలో ఆ పద్దెనిమిది పంతొమ్మిది వచ్చిన అంటారు, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి అంటారు. అంటే నామములోనికి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమని ఏకవచనం వాడాడు. ఈ ముగ్గురు వ్యక్తిత్వాలని కూడా ముగ్గురుగా వాడాడు. కనుక ఈ ముగ్గురికి ఆరోపించబడిన నామము ఒకటే, అదే ఎలోహిం, అడోనాయ్ లేక యాహ్వే, యాహ్వే అనే నామం. కాబట్టి ప్రిమిట్ వలన పదిహేడు పదకొండులో నీ నామమందు వారిని కాపాడు, నీవు నాకు అనుగ్రహించిన నీ నామము. ఆ ఎక్కడ హెచ్చు తగ్గులు కనబడట్లేదు. కాబట్టి ఆ త్రియేక నామము నామము యేసు దేవుడిది. అంటే తండ్రిగా ఉండేటప్పుడు, యేసుక్రీస్తుగా ఉండేటప్పుడు, పరిశుద్ధాత్మ ఉండేటప్పుడు త్రియేక నామం అనేది మనకు కనబడుతుంది. తర్వాత యెషయా గ్రంథము నలభై రెండు ఆరులో యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవరికి నా మహిమను నేను ఇచ్చేవాడిని కాను, నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను అని దేవుడు చెప్తున్నాడు యెషయా గ్రంథం నలభై రెండు ఆరులో. ఇదే నా నామము, మరి మరి ఎవరికి నా మహిమను ఇచ్చేవాడిని కాదంటున్నాడు. మరి నేను మరి ఎవరికి నీ మహిమనిచ్చేవాడిని కానని చెప్పిన దేవుడు నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఒకటిలో నా నామం ఆయనకున్నది అంటున్నాడు తప్ప నేను ఇచ్చానని చెప్పలేదు. ఏమండి, నా నామం ఆయన కున్నదన్నాడు కానీ ఇచ్చానని చెప్పలేదు. ఆ కనుక ఇప్పుడు ఏంటంటే అంటే ప్రిమేట్ వల్ల ఆయన ఇచ్చింది కాదు ఈ త్రియేకత్వానికి. ఉదాహరణకి మీకు అర్థం అవటానికి ఒక మాట, నా పేరు రాజు. ఓన్లీ శవముగా అయిన నా శరీరానికి రాజు శవం అంటారు, అంటే ఆ పేరు వర్తిస్తుంది.
నా రాజు ఆత్మ ఇప్పుడు ఎక్కడుందో అంటారు. అంటే రాజు ఆత్మకి కూడా రాజు అని పేరు వర్తిస్తుంది. రాజు బ్రతికున్నప్పుడు అంటే రాజు ప్రాణమునికి కూడా రాజు అని పేరు వర్తిస్తుంది. అవునా? అలాగుననే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు అనబడిన త్రియేక దేవుడు, మూడు వేరు వేరు వ్యక్తిత్వాలు, ఒక్కడే కాదు, మూడు మూడు వేరు వేరు వ్యక్తిత్వాలు అయినప్పుడు కూడా ఒక్కడే దేవుడై ఉన్నాడు. అంటే వ్యక్తిత్వాలు ఒకటి కాదు, ఒక్కటి కాదంటే అర్థం ఏంటంటే వ్యక్తిత్వాలు ఒకటి కాదు, కానీ మూడు వ్యక్తిత్వాలు ఒక్కడే దేవుడై ఉన్నాడు అన్నమాట. మీకు అర్థమవటానికి నా శరీరం ఎప్పుడు కూడా లోకములో ఉండేటువంటి వాటి విషయంలో ప్రతిస్పందిస్తూ ఉంటుంది. నా శరీరం దాని యొక్క దాని యొక్క నేచర్ అది. కానీ నా ఆత్మ ఎప్పుడు దైవ చింతనే కలిగి ఉంటుంది, దాని యొక్క నేచర్ అది. అదే రీతిగా నా ప్రాణం ఎప్పుడు కూడా నాది, నా ఇల్లు, నా కుటుంబం, నా భార్య, నా ఇల్లు, నా సంపాదన, నా డబ్బు, నా ఆస్తి అన్న ఆ యొక్క వ్యక్తిత్వం కలిగి స్వభావం కలిగి ఉంటుంది. కనుక మూడు మూడు వేరు వేరు వ్యక్తిత్వాలు కలిగి ఉన్నప్పటికీ కూడా ఒకే మానవుడిని రాజుని నేను. అలాగే దేవుడు కూడా మూడు వ్యక్తిత్వాలు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అనబడ్డ మూడు వ్యక్తిత్వాలు కలిగిన ఒకే స్వభా దైవిక స్వభావం కలిగిన దేవుడై ఉన్నాడు. ఓకేనా? తర్వాత చూస్తే ప్రిమేట్ వలన యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో మోషే యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో యెషయా చేత ప్రతిపాదింపచేస్తున్నాడు దేవుడు ఏమని? ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహించబడును అని చెప్తూ ఆయన రాజరికం గురించి చెప్తూ ఆయన పేరును చెప్తున్నాడు. ఏమని? బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. అంటే ఆయన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. ఎవరట? ఆ కుమారుడు. అంటే దేవుడైన యెహోవా ప్రతిపాదించుచున్న దేవుడు యేసుక్రీస్తు. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత చివరిగా ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయం పదకొండు వచనంలో ఏమనుందట అంటే, దావి దాని మీద కూర్చుండి ఉన్నప్పుడు ఉన్నవాడు మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని. అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు అన్నమాట ఉంది. ఏంటంటే నామము గలవాడు, పెట్టబడ్డవాడు కాదు. ఆ కింద ఎక్కడో ఒక మాట ఉంటే ఆ పెట్టబడి నామం అని చెప్పి అంటారు, అది కాదు. ఇక్కడ గలవాడు ఉంది. ఆ పన్నెండవ వచనంలో కూడా కలిగిన వాడు, నామం కలిగిన వాడు అని ఉంటుంది. కలిగిన వాడంటే స్వ అంటే తనకు తానుగా కలిగిన వాడు తప్ప వేరే వారు పెట్టినది కాదు. అదే అర్థం. కనుక ఇక్కడ ఏముందట అంటే నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామం గలవాడు. సత్యవంతుడు ఎవడట? యేసు ప్రభు అంటున్న మాట, అద్వితీయ సత్య దేవుడివైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవం అన్నాడు. కనుక సత్యవంతుడంటే ఎవరట? దేవుడు అని ఆ యొక్క ప్రకటన గ్రంథంలో పంతొమ్మిది అధ్యాయం పదకొండు వచనంలో చెప్పబడుతుంది. ఏం కనబడుతుందట ప్రియమైన వాళ్ళరా? ఈ త్రిత్వాన్ని ప్రతిపాదించిన దేవుడు ఆయన నామమును ప్రతిపాదించాడు. ఆయన నామములో కూడా ఏం కనబడుతుందట మనకి ప్రియమైన వాళ్ళరంటే, ప్రియమైన వాళ్ళరా, ఆయన నామమును కూడా దేవుడిని యెహోవా ప్రతిపాదించిన ప్రతిపాదన ప్రతిపాదించిన దేవుడు యేసు క్రీస్తు అన్నది సత్యం. కనుకనే యెషయా గ్రంథం ఆ ప్రియమైన వాళ్ళరా, అదే రీతిగా నిర్గమకాండము ఇవన్నీ కూడా మనకి కనబడుతుంది. యోహాను సువార్త ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఆ నామం విషయంలో కూడా ప్రతిపాదించిన ఆ దేవుడు యెహోవా ప్రతిపాదించిన దేవుడు యేసు క్రీస్తు అన్నది. తరువాత ప్రియ దేవుని జనాంగమా, హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటి ఏడు నుంచి ఎనిమిదిలో దేవుడిగా ప్రతిపాదిస్తున్నాడు దేవుడిని యెహోవా. నేరుగా నేరుగా దేవా అని పిలుస్తున్నాడు దేవుడిని యెహోవా నేరుగా. అది హెబ్రీయులకు రాసిన ఐదవ వాదన. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో ఏమంటాడంటే, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకునేవాడు అని తన దూతను దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తమ తన కుమారుని గూర్చి అయితే తన కుమారుని గూర్చి అయితే దేవా నీ సింహాసనము నిరంతరం నిలిచినది అని చెప్పుతున్నాడు. ఇంకొక మాట అంటున్నాడు, నీ రాజదండము న్యాయార్థమైంది అంటున్నాడు. రెండో మాట, నీ సింహాసనము నిరంతరం నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది అని చెప్పి దేవుడిని యెహోవా యేసుక్రీస్తుని దేవా అని తన కుమారుని గూర్చి అయితే దేవా అని ప్రతి ప్రతిపాదిస్తున్నట్లే కనబడుతుంది. అంటే దేవుడిని యెహోవా ప్రతిపాదించిన దేవుడు ఎవరు?
యెహోవా దేవుడు.
యేసుక్రీస్తు. తర్వాత ఆరు, ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిది అధ్యాయము పదహారు వచనంలో దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను. ఎన్నిసార్లు వాడాడు? నాలుగు సార్లు నీ వాడాడు. నీ మధ్యను నా నా వంటి ప్రవక్తను చెప్పి మళ్ళా నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను. నాలుగు సార్లు వాడాడు. కానీ ఆ మధ్యలో నా వంటి ప్రవక్త అని దేవుడైన యెహోవా అంటే ఎవరు? యహ్వే ఎలోహీం, యహ్వే ఎలోహీం, యహ్వే ఎలోహీం అనబడిన ఆయన అంటున్నాడు, నా నా వంటి ప్రవక్తను నీ మధ్యను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించదును, నీవు ఆయన మాట వినవలనని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు దేవుడైన యెహోవా ఎవరిని ప్రతిపాదిస్తున్నాడు? పుట్టబోయే యేసుక్రీస్తుని ప్రతిపాదిస్తున్నాడు. నా వంటి అంటే నేనే ప్రవక్తగా వస్తున్నానని. దీనికి ఆధారం ఏంటట? మీకా గ్రంథము అధ్యాయం రెండవ వచనంలో ఆయన పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ప్రత్యక్షమగుచు ఉండును అన్నమాట వచ్చును అన్నమాట ఆ రీతిగా కనబడుతుంది. కాబట్టి ఈ మాట చూస్తే దేవుడు యేసుక్రీస్తుగా రావడం అనేది ఇక్కడ ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది అధ్యాయం పదహారు వచనంలో కనబడుతుంది. మరియు అక్కడ ఏమన్నాడు? నిర్గమకాండం ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో నీవు ఆయనకు కోపము రేప ఆయన కోపము రేపవద్దు, నీ పా ఆయన నీ పాపమును పరిహరింపడు, నీవు ఆయన మాట వినవలని అని మాట అన్నాడు. అక్కడ ఇక్కడ ఏమంటాడట? నీవు ఆయన మాట వినవలని ఇక్కడ కూడా అన్నాడు. కనుక ఎక్కడ కూడా అన్న మాట నీవు ఆయన మాట వినవలని అన్నాడు. తర్వాత యేసు ప్రభుగా యేసు ప్రభు బాప్తిసం తీసుకున్నప్పుడు కూడా తండ్రి అయిన దేవుడు ఆ ప్రత్యక్షమయ్యి పౌరాన్ని పంపించి పరిశుద్ధాత్మను పంపించి ఆ మీరు ఆయన మాట వినవల్లని సలహా ఇచ్చాడు దేవుడు. కనుక ఈ మాటలు చూస్తే ప్రిమిట్ వల్ల నేనే అంటే తననే నేనే యెహోవాగా, లేకపోతే నేనే కుమారుడిగా వస్తానన్నట్లుగా, లేకపోతే నేనే ప్రవక్తగా వస్తానన్నట్లుగా ఈ ద్వితీయోపదేశకాండంలో ఆ యొక్క ఏడవ ప్రతిపాదనలో కనబడుతుంది. దేవుడిగా ఆరవ ప్రతిపాదన నేనే యెహోవాను నేనే వస్తున్నానని ఆ ద్వితీయోపదేశకాండం యెషయా గ్రంథం నలభై అధ్యాయము మూడవ వచనములో కనబడుతుంది. నేనే అనేది ఏడవ ప్రతిపాదన, నేనే వస్తున్నాను కుమారుడిగా అన్నట్లుగా. దానికి కూడా ఇంకొక ఈ మూడు ఏంటట, మొదటిది ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది అధ్యాయం పదహారు వచనము అనేది మొదటిది నేనే నేనే ప్రవక్తగా వస్తున్నానని. ఆ తర్వాత చూస్తే యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడవ వచనంలో యెహోవాకు మార్గము సరళం చేయడనే ప్రవచనం ఇచ్చాడు, పిలుపునిచ్చాడు ఆ యొక్క యోహానికి, ఆ యొక్క శిష్యుడు ఎవరు మన బాప్తిస్మిచ్చి యోహానికి. కనుక బాప్తిస్మిచ్చి యోహానికి యెహోవాకు మార్గము సిద్ధం చేయడం అంటే నేనే కుమారుడిగా వస్తున్నాను అని చెప్పినట్లుగా మనకి కనబడుతుంది. ఆ తర్వాత చూస్తే ప్రిమెట్ వల్ల యెషయా గ్రంథము అరవై అధ్యాయం ఆరో వచనంలో యెహోవాకు ఆ యొక్క బంగారము ధూప ద్రవ్యములు తీసుకొచ్చిన వారు యెహోవాకు ఏం చేశారట? ఆయన స్తోత్రములను ప్రకటించారట. అయితే ఇక్కడ మత్తయి సువార్త రెండో అధ్యాయంలో కూడా యేసుక్రీస్తుకి సాగిలపడి పూజించినట్లుగా కనబడుతుంది, ఆయన స్తుతించినట్లుగా కనబడుతుంది ప్రియమైన వాళ్ళారా. కనుక యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఆరో వచనంలో యెహోవా అడోనాయ్ ఎవరట? మత్తయి సువార్తలో శిశువుగా పుట్టిన యేసుక్రీస్తు అనేది దేవుడు ప్రతిపాదిస్తున్నాడు యెషయా గ్రంథం ప్రకారంగా. ఇక్కడ యెషయా గ్రంథం అక్కడ అరవై అధ్యాయం ఆరో వచనం, ఇక్కడ యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడో వచనం, ఇక్కడ ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది అధ్యాయం పదహారు వచనంలో కూడా ఈ మూడు వచనాలు కూడా నేనే యేసుక్రీస్తుకు వచ్చేవాడిని అని ప్రతిపాదిస్తున్నాడు. అంటే దేవుడు నాకు నేనే ఆ యేసుక్రీస్తునైన దేవుడును అని దేవుడే ప్రతిపాదిస్తున్నాడు. ఏడవ ప్రతిపాదన ఇది. జెకర్యా గ్రంథం పన్నెండు అధ్యాయం ఒకటో వచనంలో యెహోవా వాక్కు ఏమంటుందట? పదవ వచనంలో ఏమంటుందట అంటే తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి అంటుంది.
యెహోవా వాక్కు ఏమంటుంది? తాము పొడిచిన నా మీద దృష్టించండి. ఎవరు యెహోవాని పొడిచారట. యెహోవా దృష్టించంటే అర్థం ఏంటట? యెహోవా ఏమని చెప్తున్నాడు? యేసుక్రీస్తుకు వచ్చి వారు వారు పొడిచిన వాడిని నేనే, అంటే యేసుక్రీస్తుకు వచ్చిన వాడును నేనే అని జెకర్యా గ్రంథం అంతటి ప్రకారంగా కూడా ఆ ఒకటి అధ్యాయము, పన్నెండు అధ్యాయము, ఆ పన్నెండు అధ్యాయం అంతటి ప్రకారంగా కూడా యెహోవా ప్రతిపాదిస్తున్నాడు. అంటే అక్కడ ఏం చూసాం? యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఆరు వచనం, యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడు వచనం, జెకర్యా గ్రంథం పన్నెండు అధ్యాయం ఒకటి పది వచనాలు, ఆ తర్వాత చూస్తే ఆ యొక్క ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిది అధ్యాయం పదహారు వచనాలు. ఇట్లా చూస్తే నేనే యేసుక్రీస్తుకు వచ్చిన వాడిని అన్నట్లుగా ఆయన పుట్టుకలోను, ఆయన ప్రవక్త యుజములోను, తర్వాత చూస్తే ఆయన మరణంలోను కూడా యెహోవాయే కనబడుతున్నాడు. అంటే నేనే దేవుడైన యేసుక్రీస్తుని అన్నట్లుగా దేవుడిని యెహోవా ప్రతిపాదిస్తున్నాడు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి చివరికి ఒక మాట చదువుకొని ముగించేద్దాం. చివరి ప్రతిపాదన, ఎనిమిదవ ప్రతిపాదన ఏంటా? ఎనిమిదవ ప్రతిపాదన అంటే దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలుగలేదు, నాలుగవ వాని రూపము దేవతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చాను. దానియేలు గ్రంథములో ఆ రాజు చెప్తున్నాడు, నాలుగో వ్యక్తి దేవతల రూపమును కలిగి ఉన్నాడు, అంటే ఆ తేజస్సును కలిగి ఉన్నాడు. ఆ ముగ్గురికి కూడా హాని ఏమీ జరగలేదు, ఆ నలుగురికి కూడా హాని జరగలేదు అగ్నిలో అని చెప్తున్నాడు. అంటే దేవుడు తను తను ప్రత్యక్షపరచుకుంటున్నాడు దానియేలు గ్రంథంలో. కాబట్టి ఈ ఇక ఇది ఇంకా ప్రతిపాదనలు ఉన్నాయి, టైం చాలదు కనుక బోర్డు చెప్పాలి, ఆపేస్తున్నాను. కాబట్టి ప్రిమేట్ వల్ల దేవుడిని యెహోవా ప్రతిపాదించిన దేవుడు యేసుక్రీస్తు. చెప్పండి, దేవుడిని యెహోవా ప్రతిపాదించిన దేవుడు యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు.
దేవుడిని యెహోవా ప్రతిపాదించిన దేవుడు యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు.
ఈ తరగతి విన్నారు కనుక అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాగనే వాక్యము బైబిల్ స్టడీ రూపంలో ఎక్కడి నుంచి వస్తుంది, ఆ స్పీడ్గా చెప్పేది అర్థం అర్థం కాకుండా చెప్పేది రాదు ఇక్కడి నుంచి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడిని యెహోవా ప్రతిపాదించిన దేవుడు యేసుక్రీస్తు. Praise the Lord.